Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని.
Hello my dear, how are you, I'm here fine అనుకుంటూ రాస్తారు అనుకుంటున్నారా?
ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రేమ లేఖ ఇది. ఈ ప్రేమ లేఖను ఎవరు ఎవరికి రాశారో ఈ వీడియోలో చూద్దాం.
లేవు, డైరెక్ట్ ఒకే మెసేజ్. ఒక మూడు పదములను పారవేస్తే, మూడు పదములను I I like you కథ.
భాగవత సప్తాహంలో 7 రోజులు కూడా Bhagavata సప్తాహం జరిగిన తర్వాత 8వ రోజు రుక్మిణి శ్రీకృష్ణుల ప్రేమ కథను ఒక లేఖలో ఎంత అద్భుతంగా రాశారో వివరించారు.
కృష్ణుడు కూడా అప్పుడే ప్రేమలో పడిపోయినాడు. మనస్సులు కలిసినాయి, కానీ ఒకరిని ఒకరు చూసుకోలేదండి. ఒకరిని ఒకరు చూసుకోలేదు. చూసుకోవడం కాదు, ఎలా ఉంటాడు అని ఎవరైనా చెబితే మురళిని ధరిస్తాడు. ఇలా ఒక కాలిపై ఒక కాలిని వేసుకుంటాడు, మురళిని పట్టుకుంటాడు. ఆ మురళిని పట్టుకొని కూర్చుంటాడు. చుట్టూ అన్ని కూడా గోవులు ఉంటాయి ఆయన చుట్టూ అన్ని కూడా. ఇప్పుడు ఎవరినో ఒకరిని కాపాడుతూనే ఉంటాడు అనే విషయాలన్నీ కూడా రుక్మిణి విన్నటువంటిదై తాను కూడా ఒక మురళిని తెప్పించుకొని ఆ మురళిని పట్టుకొని కృష్ణుడు ఇలా నిల్చుంటాడా, మరి ఇలా నిల్చుంటాడా, ఇలా నిల్చుంటాడే సఖి అని స్నేహితులతో కృష్ణుడు ఎలా ఉంటాడు అనేటటువంటి భంగిమలన్నీ కూడా చేస్తూ చూపిస్తూ ఉన్నది. చూడండి ఎంత ప్రేమయో, ఆ ప్రేమనంతా కూడా చూపిస్తూ ఉన్నది ఇక్కడ. అటువంటి ఆమెకు శిశుపాలుణ్ణి ఇచ్చి వివాహం చేద్దామంటే మరి ఒప్పుకుంటుందా అండి? ఒప్పుకుంటుందా? వీడేమో రాక్షసుడు, నచ్చినటువంటి వాడు, అన్ని గుణాలు కలిగినటువంటి వాడు, అన్ని గుణాలు కలిగినటువంటి వాడు. వీడు మాత్రం వీడికి గుణము లేదు, ఓ దారం తెలియదు, ఔదార్యం తెలియదు, వీడిని చంపినాను వాడిని చంపినాను అని చెప్పుకునేటటువంటి గర్వులు వీళ్ళందరూ కూడా. కానీ కృష్ణుడు ఇంతమందిని సంహరించినా కానీ ఒక్కనాడు కూడా నేను ఇలా అని గొప్పలు పోలేదు అని తాను ఆ పరమాత్మనే మనస్సులో పెట్టుకున్నటువంటిదై చింతిస్తూ ఉన్నది ఆ పరమాత్మని గురించి. చేద్దామని అనుకుంటూ ఉన్నారు. ఇలా వివాహం చేద్దాం అనుకుంటూ ఉంటే అందరూ కూడా బంధువులు వీళ్ళందరూ కూడా రుక్మిణికి ఏమాత్రము ఇష్టం లేనటువంటి వాడిని ఇచ్చి వివాహం చేద్దామని చెప్పి నిశ్చయించుకుంటూ ఉంటే చేస్తూ ఉన్నది ఏమే బాధపడిపోతూ ఉన్నది. బంధువులందరూ కూడా వచ్చి అడుగుతున్నారు, ఏమమ్మా నీకు వివాహం సెటిల్ అయిందంట కదా, మరి పిల్లవాడు నీకు తగ్గవరుడు తెలిసినా అంటే ఆహా తగ్గవరుడే అలాగేలే అని అక్కడి నుండి లేచి వెలిచిపోతున్నది. కానీ అందరికి సమాధానం చెప్పడం లేదు. అలా ఏదైనా పట్టుకొని వచ్చి, అమ్మా పిల్లవాడిని వాళ్ళు వస్తూ ఉన్నారమ్మా, ఈ వస్త్రాన్ని కట్టుకో అంటే పిల్లవాడిగేలే వారు వస్తూ ఉన్నారని నేను ఇది కట్టుకో అన్నా నాకు నచ్చదు, నేను ఇది కట్టుకోను అని లేచి వెళ్ళిపోతూ ఉన్నది. మాత్రం ఇష్టం లేదు, దాన్ని ప్రదర్శిస్తూ ఉన్నది. ఇట్లానైనా వీరు మారుతారా? కానీ ఒక్కడు కూడా ఏమైందమ్మా అని అడగడం లేదు. అలాగా నీకు ఇష్టం లేదా సరే అని వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఎవ్వరు కూడా అడగలేదు. ఎందుకంటే రుక్మి అందరికీ చెప్పాడు, ఏ విధంగానైనా సరే శిశుపాలునికే ఇచ్చి వివాహం చేస్తాను. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏం చేయాలో తోచక కూర్చొని ఉన్నటువంటి ఆమెకు ఒక బ్రాహ్మణుడు కనిపించినాడండి. బ్రాహ్మణోత్తముడు కనిపించినాడు. ఆయన చూసినటువంటిదై పిలుస్తూ ఉన్నది, ఏ బ్రాహ్మణోత్తమ ఒక్క నిమిషంలా రావయ్యా అంటూ, బ్రాహ్మణోత్తమ పరంపరాగతమైనటువంటి ప్రధర్మము, పరంపరగా నీవు నీ యొక్క ధర్మాన్ని పాటిస్తూ ఉన్నావు. నీవు మా ఇంటి లోపల అనేక వ్రతాలు పూజలు అన్నీ కూడా నిర్వహించినావు. కావున నిన్ను నమ్ముతూ నేను ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను, విను అన్నది. అన్నీ వింటూ ఉన్నాడు. నాకు శిశుపాలుడు అంటే ఏమాత్రం ఇష్టం లేదు, వాడిని నేను చేసుకోను కాక చేసుకోను వివాహం అని అంటూ ఆ బ్రాహ్మణోత్తముడికి చెప్పి, ఒక సహాయం చేసి పెడతావానయ్యా, నేను ఒక లేఖనిస్తాను, నీవెలాగైనా సరే ద్వారకకు వెళ్ళు, ద్వారకకు వెళ్ళి ఈ లేఖను కృష్ణ పరమాత్మకు అందించవయ్యా, ఇలాగైనా సరే రమ్మను, నన్ను తీసుకొని పొమ్మను, వివాహం చేసుకోమను. విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటే అలాగే అన్నాడు బ్రాహ్మణుడు కూడా, రాణిగారి మాట కాదనలేక. ఈమె కూర్చొని అద్భుతమైనటువంటి లేఖ రాసింది. ఆ లేఖనంతా కూడా రాసి ఆ బ్రాహ్మణికి ఇస్తూ ఉన్నది. ఆయన పేరేమిటి? అగ్నిద్యోతనుడు. అగ్నిద్యోతనుడు అనేటటువంటి బ్రాహ్మణికి ఇచ్చింది. అగ్నిద్యోతనుడు లేఖను తీసుకున్నాడు, బయలుదేరి వెళుతూ ఉన్నాడు. వెళ్ళే సమయంలో చింతిస్తూ ఉన్నాడు మనసులో, మరి కృష్ణుడు ఈ లేఖను వెళ్ళి ఇస్తాను కానీ మరి దీన్ని అంగీకరిస్తాడా అంగీకరించడా, దీన్ని స్వీకరిస్తాడా స్వీకరించడా, నేను ఒక దూతలాగా పోతూ ఉన్నాను కదా, ఎలాగైనా సరే అంగీకరిస్తే అంగీకరించినాడు, లేదంటే లేదు, కనీసమున కనీసం భగవద్ దర్శనమైనా అవుతుంది, కృష్ణుణ్ణి కనీసమున కనీసం కళ్ళతో చూస్తానంటూ బయలుదేరి వెళ్ళినాడు. వెళ్ళగా ద్వారకకు వెళ్ళేదాకా కూడా కృష్ణుని యొక్క చింతయే, ఈ లేఖలో ఏమున్నది మరి, అంత అద్భుతంగా ఏం రాసింది అనేటటువంటి చింత, దీన్ని ఇచ్చిన తర్వాత ఏం జరుగుతుంది మరి, ఏమంటాడు, ఓకే అంటాడా నో అంటాడా తెలియదు, లగ్గాన్ని ఒప్పుకుంటాడో ఒప్పుకోడో తెలియదు. ఇక్కడేమో లగ్గం యొక్క వివాహం యొక్క విషయాలన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. పందిర్లు కట్టండి రా, అక్కడ మంగళ తోరణాలు కట్టండి, అందరినీ ఆహ్వానించండి, పండగ వాతావరణం నెలకొంటూ ఉన్నది భీష్మక పురిలో. భీష్మకుని పురిలో అందరూ కూడా వాతావరణంలోనే ఉన్నారు. భీష్మక కుమార్తె యొక్క వివాహానికి అందరూ కూడా పట్టు చీరలు కొనుక్కుంటూ ఉన్నారు, నగలను కొనుక్కుంటూ ఉన్నారు, అన్ని తెప్పించుకుంటూ ఉన్నారు. ఈయన అందరికీ బహుమతులు సిద్ధం చేస్తూ ఉన్నాడు. సన్నాహాలన్నీ అవుతూ ఉంటే మరి రాజకుమారికి భయం కాదా? భయం అవుతూనే ఉన్నది. ఈయన బయలుదేరి వెళ్తూ ఉన్నాడు. ఇద్దరు కూడా ఒకే చింతతో ఉన్నారు, మరి ఒప్పుకుంటాడా ఒప్పుకోడా అని చెప్పి. బయలుదేరి వెళ్ళిన తర్వాత ద్వారకా నగరానికి ప్రవేశించినాడు. స్వామి యొక్క ఆ అంతఃపురం ఎలా ఉంటుంది అని మనం తెలుసుకుందాం. దాని గురించి ఎలా ఉంటుందండి? పెద్దదైనటువంటి మైదానం ముందర ఉంటుంది. దాని లోపల నుండి రథాలన్నీ కూడా లోపలికి వస్తూ ఉంటాయి. అలా లోపలికి వచ్చిన తర్వాత మెట్లన్నీ కూడా పెద్దమైనటువంటి మెట్లు ఉంటాయి. ఆ మెట్లన్నీ కూడా ఎక్కుకుంటూ లోపలికి వెళ్ళాలి. దాని పక్కన పెద్ద పెద్ద స్తంభాలు ఉంటాయి. ఆ స్తంభాల నుండి లోపలికి వెళ్ళాలి. ముందు ఒక బంగారు వర్ణంతో ద్వారం ఉంటుంది, పెద్దదైనటువంటి ద్వారం. ఆ ద్వారం నుండి లోపలికి వెళ్ళిన తర్వాత పక్కన హంసధూళిగా తల్ప ఉంటుంది. దాని లోపల నుండి వెళ్తే పెద్దదైనటువంటి సింహాసనం ఉంటుంది. దాంట్లో కూర్చొని ఉన్నాడు పరమాత్ముడు.
కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఉన్నవాడై ఈ విప్రోత్తముడు లోపలికి వస్తూ ఉన్నాడు. లోపలికి వస్తూ ఈ మెట్లను చూస్తూ ఉన్నాడు, ఆ స్తంభాలను చూస్తూ ఉన్నాడు, ఆ యొక్క తలుపులను చూస్తూ ఉన్నాడు. అన్ని చూస్తూ అద్భుతంగా ఉన్నాయి. అక్కడ పక్కనే హంసతూలిక తలుపు ఉంటే దాన్ని చూశాడు. ఆహా, ఇంత అద్భుతంగా ఉన్నదన్నాడు. లోపలికి అవన్నీ కూడా చూస్తూ లోపలికి వెళ్ళినాడండి. లోపలికి వెళ్ళి కృష్ణ దర్శనం చేసుకుంటూ ఉన్నాడు. కృష్ణుడు కూడా చూసి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. బ్రాహ్మణోత్తమ, ఎవరు మీరు, ఎక్కడి నుండి వస్తూ ఉన్నారంటూ వచ్చి ఆయనకు ఆతిథ్యాన్ని ఇస్తూ ఉన్నాడు. హరయే నమః. వచ్చినటువంటి ఆయనకు పాద ప్రక్షాళనాన్ని చేసి వారికి అతిథి మర్యాదలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. విప్రోత్తమ, కులాసాగానే ఉన్నారా, మీరు ఎక్కడి నుండి వస్తూ ఉన్నారు అనే ప్రశ్నను అడిగితే, స్వామి నేను భీష్మకపురి నుండి వస్తూ ఉన్నాను, భీష్మకుని యొక్క పట్టణం నుండి వస్తూ ఉన్నాను. ఆ పట్టణం నుండి మీకు ఒక రాయబారాన్ని తీసుకొని వచ్చినాను, ఒక లేఖను తీసుకొని వచ్చినాను అని చెప్పినాడు. విషయం మీకు చెప్పమని చెప్పి పంపినారు, అందుకే వచ్చినారంటే, అవునా, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు కూర్చోవయ్యా, ఎక్కడి నుండి వచ్చినావు, అంత దూరం నుండి వచ్చినావు కదా, వెళ్ళవయ్యా, స్నానాన్ని ఆచరించిన భోజనాన్ని చెయ్యు అనగానే వెళ్ళినాడు. స్నానాన్ని ఆచరించి వచ్చి పట్టుమడితో భోజనాన్ని చేశాడు. భోజనాన్ని చేసిన తర్వాత ఉన్నారు ఇరువురు కూడా ఒకరి ముందు ఒకరు పంచభక్ష ప్రమాణాలు తిన్నాడు. అద్భుతంగా తిని కూర్చున్నాడు. ఇక ఇరువురు కూడా మాట్లాడుకుంటున్నారు, ఏమిటో అన్నావు, ఏవో లేఖ అన్నావు, నీ చేతిలో ఉన్నది అదేనా? తస్మిన్ వామకరే, ఆ యొక్క చేతిలో ఉన్నటువంటి లేఖ ఎవరు పంపినారు మరి, ఒకసారి నీవే చదువు దాన్ని అని అంటూ ఉంటే అగ్నిద్యోతనుడు లేఖను వినిపిస్తూ ఉన్నాడు. లేఖ అంటే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుందండి? My dear, how are you, I'm here fine అనుకుంటూ రాస్తారనుకుంటున్నారా? గుడగడాలు లేవు, డైరెక్ట్ గా ఒకే మెసేజ్. ఒక మెసేజ్ పెట్టినామంటే కథం. మూడు పదాలు పెట్టి ఆ మెసేజ్ పడవేసినామంటే అయిపోయి. లేఖ ఒక్క ప్రేమను తెలియజేయాలంటే ఎంత అద్భుతంగా తెలియజేయవచ్చు అని చెప్తూ ఉంది ఇక్కడ. మూడు పదములను పడవేస్తే, మూడు పదములను అయిపోయి, I like you కథ. ఈ మూడు పదాలతో ప్రేమ తెలుస్తుందా మరి? తెలుస్తుందా అండి? ఎన్ని విషయాలు తెలియాలి ఒక మనిషి గురించి, తనను ప్రేమించాలంటే ఎన్ని విషయాలు తెలియాలి. విషయాలు తెలుసుకున్నటువంటిది ఆ విషయాలన్నీ కూడా చెప్తూ ఉన్నదండి అద్భుతమైనటువంటి ప్రేమ లేఖ. ఏమైంది? ఒక్క మూడు మాటలలోనే అయిపోయిందా మరి? ఎన్ని చెప్పింది ఇక్కడ. ఏని గుణములు కన్నేంద్రియంబులు సోక, ఏ నీ గుణాలైతే ఉన్నాయో చిన్నతనం నుండి అనేక మంది వచ్చి చెబుతూ ఉన్నారు కదా, కృష్ణుడు ఎలాంటి వాడంటే సోదరులతో ఆడుకుంటూ ఉండేవాడు. ఆడుకుంటూ ఉన్నటువంటి సమయంలో గోపికల గృహాలు ప్రవేశించి కుండలను బద్దలు కొట్టి మరి అక్కడ ఉన్నటువంటి వెన్నెను అన్నిటినీ కూడా స్వీకరిస్తూ ఉండేవాడు. వాటన్నిటినీ కూడా తింటూ ఉండేవాడు. అందరినీ ఆట పట్టిస్తూ ఉండేవాడు. అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. అంటే 10 మందిలో తిరిగేటటువంటి వాడు మాత్రమే నచ్చుతాడట అసలైనటువంటి గుణగణాలు మెచ్చేటటువంటి స్త్రీకి. నాతోడే ఉండాలి, నాతోడే తిరగాలి అంటే నడవదండి. ఏమని చెప్పింది? అందరితో కలిసి ఉండేటటువంటి నీ గుణగణాలన్నీ కూడా బయట తెలిసినాయి. అందరూ చెప్తూ ఉన్నారు నీ శౌర్యము ఎంతో గొప్పదని. అవి నేను వింటూ ఉంటే దేహతాపం తీరిపో, నా దేహతాపం అంతా కూడా తీరిపోతుంది నీ యొక్క గుణగణ విశేషాలన్నీ కూడా వింటూ ఉంటే. అలానే ఈమెకు ఎంత విషయాలంతా కూడా వ్యర్థమైనటువంటి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటే అవన్నీ కూడా విని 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 తర్వాత ఎవరైనా బ్రాహ్మణుడు వచ్చాడు. వచ్చిన తర్వాత కృష్ణుని గురించి గొప్పగా చెప్తూ ఉంటే దాన్ని వింటూ ఏం చేస్తూ ఉన్నది? ఈమె ఆనందపడిపోతూ ఉన్నది. ఈ యొక్క దేహతాపాన్నంతా కూడా తీర్చుకుంటూ నేను చూస్తూ ఉంటే చాలు, కన్నులారా చూసినంతనే చూసినటువంటి పురుషార్థాలన్నీ కూడా నెరవేరుతాయ్యా. అటువంటి నిన్ను చూడడానికి నేను ఎదురు చూస్తూ ఉన్నాను అన్నట్టుగా చెప్తూ ఉన్నది. పరమాత్మ యొక్క దివ్య లీలలను, దివ్య చరణములను ఇప్పుడు ఉదయం లేవగానే నారాయణ నారాయణ అంటూ స్మరణ చేస్తూ లేస్తుంది ఈమె. కృష్ణ కృష్ణ అంటూనే లేస్తుంది. కలలో కూడా కృష్ణుడే కనబడాలని కోరుకుంటూ ఉంటుంది. ఇంత ప్రేమనంతా కూడా మనస్సులో నింపుతూ ఉన్నది ఆ దేవి. నీ యొక్క లసన్నామం ఎంత అద్భుతమైనటువంటి నామం నీది. ఆ నామాన్ని నేను మనస్సులో స్మరిస్తూ ఉన్నాను. ఈ నా తల్లిదండ్రి చెప్పేటటువంటి మాట కూడా నాకు ఆనడం లేదు. నీవు శిశుపాలుని వివాహం చేసుకో, వివాహం చేసుకో అని మా తల్లిదండ్రులు చెప్తున్నా కానీ అవి నా మనస్సుకు ఆనడం లేదు. ఎందుకోసం అంటే నేను నీవై ప్రేమను పెంచుకున్నాను కదా. బంధ సంతతులు వారు, బంధ సంతతులు ఎవరు కూడా కనబడతలేరు, కేవలంగా నీవే కనబడుతూ ఉన్నావు అన్నారు. అట్లాంటి నా చిత్తం ఏదైతే ఉన్నదో నీపై పడిపోయిందయ్యా అన్నది. ఎన్ని విషయాలు చెప్పింది, నీ గుణాలు చూశాను, గణాలు చూశాను, నీ శౌర్యాన్ని చూశాను, ఇన్ని విషయాలు చెప్పి ఏమేమి చూశాను, నేను ఎందుకు ఇష్టపడుతూ ఉన్నాను అనే విషయం చెప్తూ ఉన్నది ఇక్కడ. ప్రభు, ఇది సద్వంశము, నీ వంశంలో ఉన్నటువంటి వారందరూ కూడా గొప్ప వారందరినీ కూడా చూశాను నేను. అంతేకాక అపూర్వమైనటువంటి విద్యలన్నీ కూడా ఉన్నాయి నీకు. లక్షణం, ఇలాంటి లక్షణాన్ని ఎంచుకోవాలి. వివాహం కానటువంటి స్త్రీలందరూ కూడా ఆ లక్షణాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నది. ఇలాంటి లక్షణాలను ఎంచుకోవాలి, ఎంచుకున్నటువంటి వాడు ఎలా ఉండాలి అని చెప్పి. ఆకర్షణీయమైనటువంటి రూపం ఉన్నది నీకు, ధనం ఉన్నది, విద్య ఉన్నది, ఉదార గుణం ఉన్నది. ఆ ఉదార గుణం నాకు చాలా ఇష్టము. ఎలాగైతే వచ్చినటువంటి కృష్ణ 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 అంటూ పరిగెత్తుకుని వచ్చి కాపాడవయ్యా అని అడగగానే నీవు పరిగెత్తుకుంటూ వెళ్ళి కాపాడుతూ ఉంటావు కదా, ఆ ఔదార్యం నాకు చాలా ఇష్టం. అంతేకాక ఉన్నటువంటి ధైర్య సాహసాలంటే ఇంకా ఇష్టం. నీకున్నటువంటి ప్రేమాభావం అంటే నాకు చాలా చాలా ఇష్టమయ్యా. ఎన్ని ఇష్టం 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 అంటూ ఎన్ని చెప్తూ ఉన్నది. ఇక చివరికి చెప్తూ ఉన్నది, మొత్తానికి నీవంటే నాకు ఇష్టమయ్యా, ఇది మాత్రం ఖచ్చితం. మొత్తానికి నీవంటే నాకు ఇష్టము, నా ఇష్టాన్నంతా కూడా నీకు తెలియజేస్తూ ఉన్నానంటూ ఆ ప్రేమనంతా కూడా తెలియజేస్తున్నది. మనస్సు నీకు ఇచ్చివేసినానయ్యా, నా మనస్సు నీకు అర్పితమై ఉన్నది, మనస్సు అనేటటువంటిది నీకు అర్పితమై ఉన్నది. నా పతివి నీవే అని నేను నిశ్చయించుకున్నాను, నీవే నా భర్తవు. ఇంకెవడో శిశుపాలుడో వాడు వీడు వాడు వస్తే వాడిని చేసుకునేది నేను సిద్ధంగా లేను అని తెలియజేస్తూ, ఎలాగైనా సరే నీవు ఇక్కడికి వచ్చి నన్ను తీసుకొని పో, నన్ను తీసుకొని పోయి నువ్వు వివాహం చేసుకో, నేను వస్తానో రానో అని ఏమాత్రం కూడా ఆలోచించకు, నీవు వచ్చి నన్ను తీసుకొని పో అని తెలియజేస్తూ ఉన్నది. మందాంధుడైనటువంటి శిశుపాలుడు నన్ను కోరుకుంటూ ఉన్నాడు. ఈ మదాంధుడు వాడిని నేను వివాహం చేసుకోవడం అనేటటువంటిది ఏమాత్రం కూడా సరికాదంటూ ఆ ఎప్పుడూ కూడా ఇలాంటి ధ్యాసలో ఉన్నది. నేను నీ ధ్యాసలోనే ఉన్నాను, నిన్నే వివాహం చేసుకోగోరుతున్నాను అంటున్నది అని చెప్పిందండి. నీవు తప్ప నేను ఎవరిని వివాహం చేసుకోవాలని తెలియజేసిందా? ఎలా తీసుకువెళ్ళాలో కూడా ఆవిడే చెప్తూ ఉన్నది. ఎలా తీసుకువెళ్ళాలి, ఎలా వివాహం చేసుకోవాలి, ఎక్కడ నేను ఉంటాను, అక్కడ నుండి నన్ను తీసుకొని వెళ్ళాలి, మొత్తం ప్లానింగ్ అంతా కూడా ఎవరిది? దేవిదే గోప. ఇటువంటి మామూలు ఆమె కాదు, అమాయకురాలేమి కాదండి. మరి ఇన్ని విషయాలు చెప్పిందంటే మామూలు వారు కాదు. ఇంత జ్ఞానం ఉంటే ఆ భీష్మకపురిలోకి నీవు ప్రవేశించు, నేను నిన్ను పొందగోరి ఉన్నటువంటి దానను. ఏ జన్మలో ఏ పాపి తటాకాలు నిర్మించాలో గాని నాకు ఆ ఫలితం దక్కుతుంది. నీవు ఖచ్చితంగా నా దగ్గరికి రావాలి, నన్ను తీసుకొని పోవాలి. నీవు రావయ్యా శిరోమణి, వీర శిరోమణి, ఎప్పుడూ కూడా అపరాజయం అనేటటువంటిదే లేదు కదా, నీవు రా, నన్ను తీసుకొని పో. జరాసంధుడు, శిశుపాలుడు వీళ్ళందరూ కూడా విర్రవిరుగుతూ ఉన్నారు. నీవు నా చెంత ఉంటే ఆపద నాకు రాదు, నీవు రా, నా పక్కకు చేరవయ్యా, నా రావయ్యా అంటూ పిలుస్తున్నది. వీర శిరోమణి, నిన్ను మించినటువంటి వారెవరు కూడా లేరు, నీవే వచ్చి నన్ను తీసుకొని పోవాలి. స్వామి, మహాత్ములైనటువంటి వారు అజ్ఞానంతో ఉంటారు. ఆ అజ్ఞానంతో నిన్ను ఎవ్వరూ కూడా గుర్తించలేరు. కానీ ఆ అజ్ఞానం అంతా కూడా నీ యొక్క నామస్మరణ ద్వారా తొలగిపోతుందయ్యా. ఇప్పుడు నిన్నే స్మరిస్తూ ఉన్నారు. ఈ అజ్ఞానులందరూ కూడా కృష్ణుడు అంటే విధ ద్వేషాన్ని కలిగి ఉన్నారు. జరాసంధుడు, శిశుపాలుడు వీళ్ళందరూ కూడా వాళ్ళకి నీ బలపరాక్రమాలు ఏవి కూడా తెలిసినట్టు లేవు. నీవు వచ్చి వారిని జయించి నన్ను తీసుకొని పో అని చెప్తూ ఉన్నది. కృష్ణ, నన్ను తీసుకొని పోవడంలో నీకు కొన్ని సందేహాలు రావచ్చు. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఈమె లోపల కూర్చుంటే నడుస్తుందా? అంత దూరం పాపం రథం పట్టుకొని పోతాడు, పోయిన తర్వాత రాకుంటే కష్టం కాదా? విచారణ నీకు రావచ్చును, కానీ చెప్తూ ఉన్నది ఈ విచారాన్ని మాత్రం పెట్టుకోకు, ఈ విచారాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో పెట్టుకోకు అని వ్యూహాన్ని చెప్తూ ఉన్నది. చెప్పేది.
మా ఇంట్లో కులదేవత స్థాపన చేస్తారు. చెప్తూ ఉన్నది ఎలా పట్టుక వెళ్ళాలి, వ్యూహం అంతా కూడా ఏమేం జరుగుతూ ఉన్నది, ప్లానింగ్ అంతా కూడా తయారు చేసి చెప్తూ ఉన్నది. నేను మా ఇంట్లో కులదేవత స్థాపన చేసుకుంటూ ఉంటాను. ఆనాడే గౌరీదేవి దేవాలయానికి వెళ్తాం మేము. ఆ గౌరీదేవి దేవాలయానికి వెళ్ళిన తర్వాత ఆ గౌరీదేవి పూజనంతా కూడా ముగించుకొని నేను బయటకు వస్తాను. రాగానే అక్కడి నుండి నన్ను తీసుకొని వెళ్ళవయ్యా. ఆ పరమాత్మని ఈ విధంగా తెలియజేసినది. ఈ విషయం అంతా కూడా చూశాను. ఆహా, ఇంత ప్రేమ పెట్టుకొని ఇన్ని నాళ్ళు.
వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.